Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షన్లకు నూతన సంవత్సరం 2025లో చెల్లించే పెండింగ్ బిల్లులు 26,000 కోట్లు. జనవరి 2న AP cabinet meeting. IR, PRC మరియు ఇతర పెండింగ్ బిల్లుల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఏపీ ఉద్యోగ పెన్షన్లకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపుల పరిస్థితి చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు దాదాపు 26,000 కోట్ల రూపాయలుగా లెక్కించబడిన విషయం తెలిసిందే. గత 8 నెలలుగా ప్రభుత్వం కొన్నింటిని దశల వారీగా క్లియర్ చేస్తూ ముందుకు సాగింది. అయితే మరికొన్ని అయితే ఇంకా చాలా పెండింగ్లో ఉన్నాయి. కొత్త సంవత్సరంలో జనవరి 2వ తేదీన రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశం నిర్వహించబడుతుంది. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ క్రింది అంశాల మీద చర్చ జరగవచ్చని అంచనా. మొదటిగా సంక్రాంతి పండుగ కానుకగా బకాయిల చెల్లింపు. బకాయిలను దశల వారీగా చెల్లించే షెడ్యూల్ని అయితే ప్రకటించే అవకాశం ఉంది. ముఖ్యంగా సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకొని ఉద్యోగులకు ఉపశమనం కలిగించే చర్యలను తీసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇక రెండవది, కొత్త పిఆర్సీ ఏర్పాటుకు కమిటీ నియామకం. ఉద్యోగుల జీతభత్యాల్లో సవరణలకు సంబంధించి కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటును ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా 30% ఐఆర్ని ప్రభుత్వం పెంపు ఉంటుందా లేదా అనేటువంటిది ఉత్కంఠగా ఉంది. సిపిఎస్ రద్దుపై నిర్ణయం. ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్ అయిన సిపిఎస్ రద్దు అంశం ఇంకా పెండింగ్లోనే ఉంది. దీనిపై ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన నిర్ణయం తీసుకుంటుందా అనే ఆసక్తి అందరిలోనూ ఉంది. అదేవిధంగా బకాయిల క్లియర్ చేయడంపై రోడ్ మ్యాప్. ఉద్యోగ సంఘాల నేతలు కోరుతున్నట్లు బకాయిలను దశల వారీగా చెల్లించేందుకు ప్రాధాన్యత క్రమం ప్రకారం షెడ్యూల్ను రూపొందించవచ్చు. మొత్తం బకాయిలు ఒకేసారి చెల్లించడం సాధ్యం కాకపోయినా స్పష్టమైన కార్యాచరణ ప్రకటించాలని ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక ప్రభుత్వ హామీలు నెరవేర్చడంలో ఆలస్యం. ప్రభుత్వం గత ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యోగుల కోసం కొన్ని ప్రధానమైనటువంటి హామీలను ఇచ్చింది. అవి కొత్త పిఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు, పెండింగ్ బకాయిల చెల్లింపు, మధ్యంతర భృతి ప్రకటన. అయితే వీటిలో ఇప్పటి వరకు ఏ ఒక్కటి కూడా పూర్తిగా అమలు కాలేదు. ఉద్యోగులు ఇప్పుడు కేబినెట్ సమావేశం ద్వారా తమ సమస్యలపై ప్రభుత్వం స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తున్నారు. ఇక షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు. ఉద్యోగుల బకాయిలకు సంబంధించి దశల వారీగా చెల్లింపులు జరుగుతాయని ప్రభుత్వం నుంచి హామీ రావాలి. కొత్త పిఆర్సీ అమలుకు గడువును విధించాలి. 30% ఐఆర్ పెంపుదల ఉండాలని ఉద్యోగులు కోరుకుంటున్నారు. అదేవిధంగా సిపిఎస్ సమస్యను శాశ్వతంగా పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాయి. ఇక ఈ కేబినెట్ సమావేశం ఉద్యోగులకు సంక్రాంతి కానుకగా కొన్ని చెల్లింపులు, నిర్ణయాలు అందించే అవకాశం ఉందని ఆశిస్తున్నారు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలపై ఆందోళనతో పాటు ఆశ కూడా పెరుగుతోంది. మొత్తం మీద 2024 పోయి 2025 కొత్త సంవత్సరంలో ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయని తేలాల్సి ఉంది మిత్రులారా.